తర్వాత కొన్ని అనుకోలేని సిచ్యువేషన్స్ వల్ల స్టడీకి దూరం అయినా. ఈ అనుకోలేనంటే మన బర్రెలు ఉన్నాయి కదా, బర్రెలు కాయడం వల్ల బాబుకి కొద్దిగా పానం ఆట మీద లేకపోవడం వల్ల స్టడీకి కొంచెం దూరం అయినా.
హ్మ్. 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 హ్మ్.
ఇక స్టడీ అంతా అంటుపట్టలేదు. ఇక తర్వాత యూట్యూబ్కి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్కి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఆ!
ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కొన్ని కొన్ని ఛానల్లో వర్క్ చేసిన ఫస్ట్.
హ్మ్.
తర్వాత ఒక వన్ ఇయర్ చేసిన తర్వాత ఇంకా మనకి మనకంటూ ఒక సెల్ఫ్ ఒక నేమ్ ఉండాలి. ఎందులో చేసినా ఎన్ని రోజులని రెంటింట్లో చేస్తాం, సొంతిల్లు సొంతిల్లే, రెంటిల్లు రెంటిల్లే కాబట్టి.
హ్మ్.
సో ఇక బయట ఛానల్లో బంద్ చేసి నా ఓన్గా చేసుకోవడం జరుగుతుంది ప్రజెంట్.
అసలు యూట్యూబ్లోకి వచ్చి వీడియోలు చేయాలన్న ఆలోచన ఎట్లొచ్చింది మీకు?
అంటే నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. ఇంకొక ముచ్చట ఏంటంటే మా అమ్మ వాళ్ళ అక్క ఉంటారు అన్నమాట.
హ్మ్.
మా మా అవ్వ వాళ్ళ అక్క, మా పెద్దమ్మ.
హ్మ్.
మా పెద్దమ్మకి మధుప్రియ అక్క అంటే చాలా ఇష్టం, సింగర్ Madhupriya అక్క.
హ్మ్. Singer Madhu. Okay. Okay.
ఆ అక్కని ఇన్స్పిరేషన్ చేసుకొని పెద్దమ్మకి పిల్లలు లేకపోతే ఇక నేను పెద్దమ్మకి చాలా ఇష్టం. సో నన్ను ఇట్లా మధుప్రియ అక్కని చూసి నా బిడ్డ కూడా ఇట్లా కావాలి కావాలి అని చాలా ఆమెకు కోరిక, ఒక డ్రీమ్ ఉండే.
హ్మ్. ఓకే.
నాకు నా డ్రీమ్ ఏంటంటే నేను ఒక మంచి బ్యూటీషియన్ కావాలని నేను అనుకున్నా.
ఓకే. ఓకే.
ఆమె కోరిక మేరకు నాకు అటు యాక్టింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది, బ్యూటీషియన్ అవి రెండు కలిపి చేసుకుంటున్నా ఇప్పుడు.
ఓకే. నేనేమంటున్నా, స్టార్టింగ్ ఏ వీడియో చేసినావు గుర్తుందా?
స్టార్టింగ్ పిట్టల ప్రవీణ్ అన్న ఛానల్లో అంటే పెళ్లి చూపులు అనే ఒక స్టోరీ నుంచి స్టార్ట్ అయినా అన్న.
ఓకే.
మన ఊరు ముచ్చట్లు అని చెప్పేసి ఆ ఛానల్ నుంచి జున్ను వాళ్ళ దాంట్లో యాక్టింగ్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. ఆహా! జున్ను వాళ్ళ ఛానల్లో ఫస్ట్ యాక్టర్గా వెళ్ళారు మీరు.
చేసిన యాక్టర్కి వెళ్ళా.
ఆ ఆ అవకాశం అనేది ఎలా వచ్చింది మీకు?
అవకాశం అంటే మా ఇంటి పక్కన ఇప్పుడు మీరు బిల్డింగ్ ఉంది కదా, మా ఇంటి పక్కన శ్రవంతి అక్క అని ఉంటుంది అన్నట్టు. ఆ అక్క చిన్నప్పటి నుంచి మా సిచ్యువేషన్స్ అక్కకు తెలుసు, పరిస్థితులు చూసి నేను ఎక్కువ ఎట్లానంటే నెత్తికి టవల్ కట్టుకొని సో సంథింగ్ ఇట్లా యాక్టింగ్ చేయడం, టీవీలో కాజల్ అగర్వాల్ని చూసి ఎట్లా చేయడం అంటే కొంచెం ఇంట్రెస్ట్ అన్నట్టు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
చిన్నపిల్ల అప్పుడు అప్పుడు కొంచెం అంత ఉండదు కదా, అప్పుడు అవి చూసి నేను ఇట్లా చేస్తే బాగుండు, నేను ఇట్లా ఎప్పుడు కనిపిస్తాను ఒక చిన్న ఆశ ఉండే.
హ్మ్.
ఆమె చూసేది అన్నట్టు నా పర్ఫార్మెన్స్ అట్లా ఇట్లా చూసి ఈ అమ్మాయి బాగుంటుంది, మా ఇంటి పక్కన ఉంటుంది, చాలా మంచి అమ్మాయి అని చెప్పేసి వాళ్ళకి చెప్పింది.
హ్మ్. హ్మ్.
జున్ను వాళ్ళ డాడీకి చెప్పింది, జిత్తు అన్నకి.
హ్మ్.
జిత్తు అన్నకి చెప్పిన తర్వాత సరే మరి ఒకసారి అమ్మాయి ఫోటో పంపన్నాక అక్క ఫోటో పంపింది. ఫోటో పంపినాక ప్రవీణ్ అన్న వాళ్ళకి, మధువేణి శ్రీనివాస్ అంకుల్కి చూపించారు. చూపించినాక ఓకే రమ్మన్న అన్న తర్వాత నేను వెళ్ళిన.
ఓకే. వెళ్ళిన తర్వాత ఎన్ని డేస్ చేయాల్సి వచ్చింది అక్కడ?
ఒక్కటే రోజు అంటే ఆ రోజు స్టార్టింగ్ అమ్మాయిని చూస్తాం, అమ్మాయి యాక్టింగ్ ఎట్లుంటుంది చూసిన తర్వాత మంచిగా చేస్తే తీసుకుంటాం అని చెప్పేసి అన్న వాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్.
పోయినాక వెంటనే ఓకే అంటే బా పర్లేదు బాగానే ఎత్తుందని చెప్పేసి తీసుకోలేదు.
ఎన్ని ఎపిసోడ్లు చేసినావు అట్లా?
అట్లా బా అంటే అన్న వాళ్ళ దాంట్లో కంటిన్యూ అంటే స్టార్టింగ్ అదే ఛానల్, నాకు ఆపర్చునిటీ వచ్చింది కూడా అదే ఛానల్.
హ్మ్.
ఆ ఛానల్ నుంచే కంటిన్యూ చేసిన కొన్ని కొన్ని డేస్ దాకా చేసిన.
హ్మ్.
మన తర్వాత మన గల్లి కుర్రాలని రాజు అన్నది, రాజు అన్న అంటే పిట్టల ప్రవీణ్ అన్న వాళ్ళ అన్నయ్య అన్నమాట.
ఓకే.
సో అన్న వాళ్ళ ఛానల్లోనే నాకు మళ్ళీ అవకాశం ఇచ్చిర్రు.
హ్మ్.
సో అట్లా రెండు ఛానల్లో చేసిన అప్పుడు స్టార్టింగ్.
ఓకే.
దాని తర్వాత అక్కడ బంద్ చేయడానికి గల కారణాలు ఏంటి?
అట్లేం లేదు. ఇక అన్న వాళ్ళు అటు వెళ్ళిపోయారు, ఇక నేను ఇటు వచ్చేసిన, ఇక అట్లేం లేదు. అంటే కారణాలు అనేది అయితే ఏం లేవు. అన్న వాళ్ళు మంచిగా ఉంటారు, జిత్తు అన్న మంచిగా ఉంటాడు, ప్రతి ఒక్కరు.
ఓకే
ఇప్పటికి కూడా రాజు అన్న కానీ ప్రవీణ్ అన్న కానీ నాకు ఫోన్ చేస్తారు.
ఓకే
అంటే మధ్యలో కాంటాక్ట్ లేకుండా, అంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అట్లా ఇటుండి నేను ఇక అన్న వాళ్ళకి టచ్ లేను. అన్న వాళ్ళే ఫోన్ చేసి చెల్లె మంచిగా ఉన్నావా అని చెప్పేసి మంచిగా వర్క్ చేయరా, మంచిగా చేస్తున్నావురా, ఇండిపెండెంట్గా మంచిగా కష్టపడుతున్నావురా, ఇంకా నువ్వు చెయ్యాలి, ఇంకా ముందుకెళ్ళాలిరా చెల్లె, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయరా అని కూడా మాట్లాడతారు.
ఓకే. జున్ను టచ్లో ఉందా ఇప్పుడు?
అంటే జున్ను వాళ్ళతో ఇప్పుడు లేను. అంటే ఇక నేను ఛానల్ పెట్టుకున్న తర్వాత నెంబర్ చేంజ్ చేసుకున్నా, కాకపోతే ఎప్పుడైనా బర్త్డే అది ఇది అయితే విష్ చేస్తా.
ఓకే. మీరు చేసినప్పుడు జి జున్నుతో మీ మీ రిలేషన్ ఎలా ఉండేది?
మంచిగా ఉండే. వదిననైతే ఒక సొంత కూతురులాగా చూసుకునేది జా జున్ను వాళ్ళ అమ్మ.
ఓకే.
మంచిగా చూసుకునేది, మంచిగా మాకు ఆమెకు హెల్త్ బాగాలేకపోయినా కొన్ని సిచ్యువేషన్లో కూడా మంచిగా వండి పెట్టేది. జిత్తు అన్న కూడా సొంత చెల్లె లెక్క, అరే మెల్లగా వెళ్ళరా చెల్లె, మెల్లగా రారా అని మంచిగా చూసుకునేటోళ్ళు, సొంత ఫ్యామిలీ లెక్క చూసుకున్నారు వాళ్ళు పాపం.
నేను మాట్లా ఎందుకంటే నాకు పరిచయం అన్న, అంత క్లోజ్ కాకపోయినా నేను నెత్తి మీద కళ్ళకుండా సాంగ్ ఫోన్ చేసినప్పుడు ఇట్లా నాకు పరిచయం, మాట్లాడుతుంటే గుర్తుపడతాడు E ninety six T V Santosh అంటే.
అవును.
ఓకే, అక్కడ మానేసిన తర్వాత నెక్స్ట్ ఏ ఛానల్లో చేసినవరా?
నెక్స్ట్ మన ఫైవ్ స్టార్లో చేసిన
ఫైవ్ స్టార్ లక్ష్మి వాళ్ళది.
చెల్లె.
ఓకే.
అప్పుడు చెల్లె అంటే చెల్లె చేసిన తర్వాత జానక్కని తీసుకుందాం అని చెప్పేసి ఇక నన్ను కూడా తీసుకురు చెల్లెతో పాటు. ఇక సెకండ్ వీడియో, ఫస్ట్ వీడియో వేయలే కానీ సెకండ్ వీడియో నుంచి చెల్లెతో చేసిన.
ఎన్ని ఎన్ని ఎపిసోడ్లు చేయాల్సి వచ్చింది వాళ్ళతోనే?
అక్కడ కూడా బాగానే చేసిన.
ఓకే.
ఇక ఎన్ననంటే ఐడియా లేదు, బట్ ఇక అన్నీ కవర్ చేసుకుంటానైతే వచ్చిన. ఎందుకంటే ఇక మనం మొదగాలి మొదగాలి కాబట్టి ఇక మనకి ఇంట్రెస్ట్ ఉంది కదా, నాకు ఫ్రేమ్లో కనిపించడం ఇష్టం ఉండి ఇక చేసుకుంటా చేసుకుంటూ వచ్చిన.
అవును. ఓకే. ఎట్లా అక్కడ మీకు అవకాశం అనేది ఎట్లా వచ్చింది లక్ష్మి వాళ్ళ దగ్గర?
అంటే ఇక్కడ అన్న వాళ్ళ దాంట్లో వేస్తున్నప్పుడు, ప్రవీణ్ అన్న వాళ్ళ దాంట్లో వేస్తున్నప్పుడు చెల్లె చెల్లెతోని కదా, లక్ష్మీ చెల్లె కూడా అందులో వేసింది.
ఓకే ఓకే
చేసిన తర్వాత లక్ష్మీ చెల్లె ఇక అందులోకి జానక్కను కూడా తీసుకుందాం అని చెప్పేసి ఆమె చెప్పిన తర్వాత తీసుకున్నారు.
ఓకే. మ్యాక్సిమం ఎన్ని ఎపిసోడ్లు చేయొచ్చు దాంట్లో?
మంచిగా అన్న ఒక పది పదిహేను చేసిన అవ్వచ్చు.
ఓకే. పేమెంట్ ఏమన్నా?
అంటే ఓకే అన్న, అంటే అందరూ ఈక్వల్గానే బాగానే చూసుకున్నారు. ఇక పాపం వాళ్ళకు కూడా మొదగలు మొదగలు కాబట్టి ఎవరికైనా వ్యూస్ రాంది ఎట్లా ఇస్తారన్న, వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా.
Okay okay,
మనం first పైసకు ఆశపడద్దు, పేరుకు ఆశపడాలి కదా.
hundred percent correct.
So నేను అందుకనే అంత ఏమనుకోలేదు. బట్ నాకు నాకు పేరు వస్తే చాలు అనుకున్నా.
Okay
నాకు అది అంటే పేరు అనేది అంటే నా సొంతంగానే నేను సంపాదించుకోవచ్చు. బట్ ఏంటంటే నేనైతే ఫ్రేమ్లోనైతే వాళ్ళ వల్ల కనిపించిన.
ఓకే. ఇప్పటికీ ర్యాపో అదే అదే ర్యాపో ఉందా
అట్లే అంటే మంచిగా, అంటే కమ్యూనికేషన్ మంచిగా ఉంటుంది. అట్లేం అసలు ఎవరు
ఏమన్నా? అంటే వాళ్ళు ఇప్పుడు ఏమైనా సజెషన్స్ ఇవ్వడము,
మంచిగా కలిసినప్పుడు మాట్లాడతారు. ఎండి అన్న ఫోన్ చేసినప్పుడు మంచిగా మాట్లాడతాడు, చెల్లె మంచిగా చేయరా ప్రతి ఒక్కరు చెప్తారు. అట్లేం లేదు, మంచిగా ఉంటారు.
లక్ష్మి నీకు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏమని చెప్తారు?
ఒక ఆడపిల్ల ఉండి బర్రెలు కాసుకుంటా చేస్తావు చూడే అక్క నువ్వు గ్రేట్ అంటది. అంటే అంటే చెల్లె కదా, అది నాకన్నా చిన్నది.
ఓహో, అక్క అంటది నేను. ఓకే ఓకే
ఇక ఇంటికాడ అవ్వ బాపుని చూసుకుంటా బర్రెలు కాసుకుంటా పోయేదాన్ని అన్నట్టు.
ఓకే
పోతే ఇక దానికి బాగా ఇష్టం అట్లా. అది చెప్పేది అన్నట్టు, అక్క నువ్వు ఒక ఆడపిల్ల ఉండి అక్కడ అవి చూసుకొని ఇక్కడికి వచ్చి చేస్తావే అనుకుంటా మంచి కాంప్లిమెంట్ ఇచ్చేది. అలా అమ్మ బాపు కూడా, లక్ష్మి వాళ్ళ అమ్మ బాపు కూడా చాలా నైస్ పర్సన్స్.
ఓకే ఓకే. మ్యారేజ్ అయినట్టుంది, వెళ్ళిరా మ్యారేజ్కి వెళ్ళారు?
ఇక పోలేని సిచ్యువేషన్, నేను హాస్పిటల్ అడ్మిట్ అయి ఉండే, నాకు పానం హుషారు లేకుండా ఇక పోలేకపోయినా.
ఓకే. నెక్స్ట్ ఈ ఛానల్ తర్వాత ఎక్కడ, లక్ష్మి వాళ్ళ తర్వాత ఎక్కడ చేసినవరా ఇంకా?
ఇక ఇక నా దాంట్లోనే చేసుకున్నా, ఇక నా దాంట్లోనే కంటిన్యూ చేసిన. మళ్ళీ మన మన శివన్నతో చేసిన, మనపల్లె A to Z అలా దాంట్లో చేసిన.
Okay okay. వీళ్ళందరితో ఎట్లా ఎట్లా నీకు ఇంతమందితో వర్క్ చేసినావు కదా చెల్లె, బెస్ట్ ఒక మెమొరీ అనేది ఉంటుంది కదా వీళ్ళతో వర్క్ చేసిన ఆ మెమొరీ అనేది, ఎవరితో నీకు మంచి మెమొరీ అనేది ఏదైనా ఉందంటే ఎవరితో ఉంది?
నాకు మంచి మెమోరీ అంటే మర్చిపోలేని మెమోరీ అయితే ఏం లేదన్న. అంటే అందరూ నేను పోయిన ప్రతి దగ్గర నన్ను ఈక్వల్గా చూసుకోరు, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు. ప్రతి ఒక్కరు చెల్లె అక్క చెల్లె అక్క అని ఇట్లనే నన్ను ట్రీట్ చేసిర్రు. నేను కూడా వాళ్ళతో అట్లనే ఉన్నా, ఇప్పటికి కూడా అంతే అట్లనే ఉన్నా. కానీ బెస్ట్ అని అంటే ఇక అంటే మన మన పల్లె ఏ టు జెడ్ అని అక్కడికి అయినా కదా, అక్కడ చాలా ఎపిసోడ్స్ చేసిన. అంటే లాంగ్ కొత్తపల్లికి వెళ్ళి చేసేదాన్ని, మనకున్న అక్కడికి బాగా లాంగ్ కదా అన్న, ఈ ఊరు నుంచి అక్కడికి పోవాలంటే కరీంనగర్ దగ్గర.
ఓకే ఓకే అవును.
అంటే ఆ ట్రావెలింగ్ బాగా బెస్ట్ అనిపించింది నాకు, అంటే అంత దూరం వెళ్ళి చేసిన కదా అదొక్కటే.
ఓకే. నీకు ఇన్ని టీములు చేసినారు కదా, ఏ టీం అంటే నీకు కోపం వచ్చింది?
ఏ టీం మీద కోపం రాలేదు ఎవరు అంటే నాకు
అంటే కోపం మీన్స్ షూటింగ్లో ఎక్కువ సతాంచే వాళ్ళు ఎవరు? ఇన్ని టీంలలో వర్క్ చేసావు కదా చెల్లె, నీకు అరే వీళ్ళు ఊకే విసికిస్తారు అనే టీం నీ కోపం వచ్చిన సందర్భాలు ఏదన్నా?
అట్లా ఏం లేదన్న, పాపం ఎవరు అట్లా చేయలేదు. అంటే కూల్గా చెప్పేటోళ్ళు, అంటే మనం ఉండే విధానాన్ని బట్టి వాళ్ళు ఉండేటోళ్ళు. ఇప్పుడు నేను ఏదన్నా కొంచెం నేను అలు నాకు అలగడం అంటే ఎక్కువ ఇష్టం అన్నట్టు ఎక్కువ అలుగుతా, కానీ వాళ్ళు చెల్లి అట్లా కాదురా ఇట్లరా అని బాగా చెప్పారు. అంటే కొత్త కొత్తగా కదా ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియని అమ్మాయికి వాళ్ళు చెప్పుకునే విధానం నచ్చేది, ఎవరు ఫైర్ కాలేదు.
ఓకే ఓకే. వీళ్ళ దాంట్లో రెండు నాకల్లే అనొద్దు, అందరు బెస్ట్ అనొద్దు, ప్రతి మనిషిలో ఒక ముగ్గురు ఉంటే అందులో ఎవరో ఒకరు కొంచెం అన్న ఇష్టం ఎక్కువ ఉంటారు. లక్ష్మి, జున్ను వాళ్ళది, వీళ్ళ ముగ్గురు ఇట్లలో నీకు బెస్ట్ అనిపించిన టీం ఏది?
బెస్ట్ వచ్చిన టీం అని అంటే నాకు ఫస్ట్ జున్ను వాళ్ళే,
జున్ను వాళ్ళ టీం బెస్ట్.
ఎందుకంటే అక్కడి నుంచి స్టార్ట్ అయినా కాబట్టి నాకు అదే ఎప్పటికైనా ఇష్టం ఉంటుంది. అంటే first is best అంటారు కదా అన్న, మళ్ళీ అన్న అంటే పది మందికి కనిపించినానంటే అక్కడి నుండి.
Okay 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 ఓకే.
అందులో కూడా లక్ష్మీ చెల్లి ఉంది కదా.
టెన్త్ పాస్ అయినావా ఫెయిల్ అయినరా?
పాస్ అయినా
కా ఎంతవరకు చదివినవరా కాలేజ్?
నేను ఇంటర్ చేసిన అన్న,
ఇంటర్ పాసా ఫెయిలా?
ఐదు సార్లు ఫెయిల్ అయినా.
ఫైవ్ టైమ్స్ ఫెయిల్ అయినావు.
ఆ!
ఎందుకు, ఏ కారణం?
కారణం అంటే నేను నాకు ఏ చదువు మీద అంత ఇంట్రెస్టే లేదు ఫస్ట్.
ఓకే,
అంటే చదువుకోవాలనే తపన ఉండేది. కానీ మన బుర్రకి అది ఎక్కకపో
అంటే నీ ఇంట్రెస్ట్ అప్పుడు అప్పటి నుంచే యూట్యూబ్లోకి వెళ్ళాలన్న ఇంటెన్షన్ ఏదైనా ఉండేదా? ఇంట్రెస్ట్?
అప్పుడేం లేదు. అప్పుడంతా అసలు తెలవదు కదా అన్న. నాలెడ్జ్ ఏం లేదు కదా!
ఓకే,
హ్మ్.
అప్పుడు అంత నాలెడ్జ్ లేదు.
అసలు యూట్యూబ్ అంటే ఏంటిది? అసలు అవి చూడక అప్పుడు ఫోన్ కూడా లేదు అన్న మనకి.
ఓకే,
సో, అట్లా ఇగ ఏం తెలవదు.
యూట్యూబ్లోకి వచ్చి గుర్తుందా చెల్లె ఫస్ట్ నీ ఓన్ ఛానల్, బయట ఛానల్ కాదు, నీ ఛానల్లో ఫస్ట్ ఏ వీడియో చేసినావు గుర్తుందా?
హ్మ్. ఆ! తొలి పరిచయం. మా అవ్వ, అయ్యతోని తొలి పరిచయం.
ఓకే, ఇక టీం ఎట్లా?
హ్మ్. టీమ్ ఎవ్వరు లేరన్న. నాకు ఇప్పటికీ అప్పుడు ఎప్పుడు అసలు టీమ్ అనే ఎవరు తీసుకోలేదు. ఎందుకనంటే అవ్వ బాపుతోటే స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఎండింగ్ కూడా వాళ్ళతోటే అయిపోతుంది. మధ్యలో ఆహ్, మధ్య మధ్యలో కొంతమందిని తీసుకున్నా. కాకపోతే ఇక ఎప్పటికైనా మన వాళ్ళు మనకే అవుతారు కదా! సో, అట్లా అని చెప్పేసి ఇక నేను అట్లా ఫిక్స్ అయిపోయి నాది నేను చేసుకుంటున్నా.
ఓకే, అంటే మన వాళ్ళు మనకే అవుతారు కదా, అంటే ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
అట్లేం లేదన్న.
అంటే టీంలో, అంటే కొన్ని టీమ్స్ ఉంటాయి. ఇప్పుడు మీకంటూ ఒక టీం నేను చూసిన కొన్ని వీడియోస్లలో, అంటే వాళ్ళల్లో ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక్కరే చేస్తున్నారు, వీడియో ఎడిటింగ్ ఉంటుంది, థంబ్నైల్ డిజైనింగ్ చేసుకోవాలా, ఇవన్నీ ప్రాసెస్, కెమెరా ఒక క్యాండిడేట్ ఉండాలి, ఇవన్నీ ప్రాసెస్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నీ షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, నీ బ్లాగ్స్ కావచ్చు, నీకు సపోర్టింగ్ ఎవరు?
హ్మ్. హ్మ్. ఎవ్వరు లేరు. ఆ అవ్వ బాపుతోనే చేసుకున్నా. అసలు ఎవ్వరు సపోర్ట్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఒక అమ్మాయిగా చేస్తుంది అని అంటే ఎక్కడో ఒక్కడ తొక్కేయాలి అనే ఇంటెన్షన్ మాత్రమే ఎవరికైనా ఉంటుంది. నేను చాలా టైమ్స్ అనుకున్నా, ఒక ఆడపిల్లగా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు సొసైటీలో అనుకున్నా, కానీ నాకు అర్థమైందంటే ఆడపిల్ల అంటే నిందలు తప్ప సపోర్ట్ చేయడం అనేది చాలా రేర్.
అంటే నేనేమంటున్నాను చెల్లె, ఆడపిల్లగా ఇప్పుడు లక్ష్మి ఉంది, లక్ష్మి కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు, వాళ్ళు ఒక టీమ్గా చేశారు, వాళ్ళంతా టీమ్గా గ్యాదర్ అయ్యి ముందుకు వెళ్తుంటే జాను ఎందుకు వెళ్ళలేకపోతుంది, కారణం ఏంటి?
టీమ్. ఎందుకు వెళ్ళలేకపోతుంది అని అంటే నేను బయట ఎవరితోనే నాకు అటాచ్మెంట్ లేదు. అంటే ఇప్పుడు చెల్లె వాళ్ళకి వాళ్ళు ఫస్ట్ నుంచి చేస్తున్నారు కదా అన్న, ఫస్ట్ అక్కడ నుంచే వాళ్ళకి ఆల్రెడీ ఫస్ట్ నేను పోకముందు నుంచి వాళ్ళకి ఒక టీం అనేది ఉంది. సో వాళ్ళకి టీం అనేది ఉంది కాబట్టి వాళ్ళు అట్లనే కంటిన్యూస్గా వెళ్ళిపోతుంది. సో నేను ఇక్కడ నేను నా ఇండివిజువల్గా చేస్తున్నా కాబట్టి నేను ఎవరిని గ్యాదర్ చేసుకొని నేను చేయలేకపోయినా. అంటే ఎవరు వచ్చినా కూడా మనతోని పర్మనెంట్ ఉంటారో ఉండరో మనకు తెలియదు. సో మనకు నా సొంతంగా నేను చేసుకోవాలి, నా ఇండిపెండెంట్గా నేను చేసుకొని చూపించాలి అనే కాన్సెప్ట్లో ఇప్పుడు చెల్లెకు యాక్టింగ్ వస్తుంది, ఎడిటింగ్ రాదు. సో నాకు ఎడిటింగ్ వస్తుంది, యాక్టింగ్ రాదు. అంటే కొన్ని కొన్ని ఉంటాయి. కాకపోతే నా ఇంటెన్షన్ ఏంటంటే నేను అన్నీ నేర్చుకోవాలి సొంతంగా, రేపు ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నా ఓన్గా నేను నేర్చుకొని నేను చేసి చూపించాలి అన్నట్టు నా నాకుంటుంది.
దీంట్లో జాను స్వార్థం ఏమన్నా ఉందనుకో అనుకోవచ్చా?
నా స్వార్థం అని అంటే నా సొంతంగా నేను కష్టపడమే నా స్వార్థం.
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏది చేయాలన్నా ఒక టీం అనేది కావాలి, ఒక్కరం అన్నీ చేయలేం.
అవునన్న, చేయలేం.
ఇప్పుడు కెమెరా అక్కడ పెట్టేసి వచ్చి ఇక్కడ యాక్టింగ్ చేయలేం. కాబట్టి నేనేమన్నా అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, నాకు వచ్చిన టాక్ ప్రకారం, ఇది నా పర్సనల్ కాదు, ఓన్లీ కామెంట్స్ బట్టి నేను చెప్తున్నాను.
ఓకే. ఓకేనా.
జాను కొంచెం కోపం ఎక్కువ, కొంచెం యాటిట్యూడు, కొంచెం అరుస్తుంటుంది షూట్ల, అందుకే ఆమె దగ్గర చెయ్యరు, వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇది జస్ట్ మాత్రం జనాల డౌట్, దీనికి మీరేం క్లారిఫై ఇస్తారు?
ఇంతవరకు నాకు అలాంటి కామెంట్ కూడా రాలేదు. నాతో వర్క్ చేసి వెళ్ళిపోయి నాతో ఉన్న వాళ్ళకి తెలుసు నేనేందో. అది బయట ఒక పుకారు కావచ్చు. నేను నా నా అంటే నా పర్సనల్గా నేను తీసుకుంటా ఏదైనా, నేను అరుస్తా, నేను ఓన్లీ నేను ఇష్టపడే వాళ్ళ మీదనే నేను సీరియస్ అవుతా. అది నా ఫ్యామిలీ అయితేనే, అంటే I mean family అంటే పేరెంట్స్ అని కాదు, అక్క కానీ పిల్ల ఇట్లా చేస్తా. కానీ బయట వచ్చిన పర్సన్ ఇన్ కేస్ మీరు వచ్చిర్రు, మీరు వచ్చినప్పుడు మీతో ఎట్లుండాలి, నాకు ప్రేమ చూపించడం తప్ప కోపం చూపించడం ఎప్పుడు రాదు.
ఓకే.
అది వల్ల అంటే వాళ్ళు నేను నేను ఆల్మోస్ట్ ఎట్లుంటే నేను చూడడానికి యాటిట్యూడ్గా కనిపిస్తా, నా ఫేస్ నా నన్ను చూస్తే అట్లా అనుకుంటారు. కాకపోతే నాతో ఉండిపోయిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, ఈమె ఇట్లా ఉంటుందా అని వాళ్ళే రియలైజ్ అయ్యి మళ్ళీ చాలామంది ఒక మనిషిని చూడంగానే డిసైడ్ అవ్వద్దు అనే ఫీలింగ్ వాళ్ళకి కలిగి నాకు ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
ఓకే, ఇప్పుడు నీకు ఒక టీం ఉండే కదా, ఆ టీం వెళ్ళిపోవడం గల కారణాలు ఏంటి?
టీం వెళ్ళిపోవడం అంటే చిన్నపిల్లలు వచ్చారు ఫస్ట్, నా ఫస్ట్ టీం చిన్నపిల్లలు. వాళ్ళు వచ్చిన తర్వాత మంది మాటలు, కొత్త కొత్త ఛానల్ పెట్టినప్పుడు మనం ఇప్పుడు కొత్త కొత్త ఛానల్ పెట్టినాం, మనకు శాలరీ రాదు, వ్యూస్ లేవు, ఏం లేవు, నేను వాళ్ళకి పేమెంట్ ఎట్లా చేయాలి? చేయలేం కదన్నా. ఓపెన్గా చెప్తా, మీరు నా ఛానల్ వేస్తున్నారా, మీకు ఫుడ్ విషయంలో కానీ మీకు ఎట్లా వెళ్ళాలంటే నేను చూసుకుంటా. కాకపోతే ప్రతిసారి నేను పేమెంట్ చేయాలంటే నాకు ఇచ్చేంత స్తోమత లేదు, నేను ఇవ్వలేను అని నేను మొహం మీద చెప్పేస్తా. ఎందుకంటే ఇప్పుడు నేను ఇస్తారా అర్రి మిమ్మల్ని ఇట్లా చేస్తా అట్లా చేస్తా నేను నమ్మించి వాళ్ళని మోసం చేయలేను కదా. ఏదైనా ఉన్నది ఉన్నట్టు ముఖం మీద ఎత్తేసిన అనుకో, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పేరెంట్స్ ఇష్టం, దానికి మనం ఏం చేయలేం కదా అన్న. కాకపోతే వచ్చినప్పుడు వాళ్ళకి కరెక్ట్ ఫుడ్ పెట్టినామా పెట్టలేదా అన్నది మాత్రం నేను చాలా చూసుకుంటా.
ఓకే.
ఇప్పుడు లేనప్పుడు నాకే రావట్లేదు, నేను నీకేం ఇవ్వగలుగుతా? నేను ఇస్తా అని చెప్పేసి నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి? నా ఛానల్ అంతా ట్రెండ్ అంటే వ్యూస్ కూడా లేవు, పదివేలు ఆరు వేలు ఏడు వేల వ్యూస్కి ఏం పైసలు పడతాయి? పడే కదన్నా. పడిన తర్వాత ఒక లక్ష రెండు లక్షల వ్యూస్ పోతున్నాయని అంటే నువ్వు పేమెంట్ ఇస్తలేవనంటే నన్ను క్వశ్చన్ చేయొచ్చు, నన్ను బ్యాడ్ చేయొచ్చు, నన్ను అడిగే రైట్స్ వాళ్ళకు ఉంటాయి. నేను డైరెక్ట్ నేను ఇవ్వలేను అనే చెప్పిన, బట్ మిమ్మల్ని కేమ్ ఫ్రేమ్లో మాత్రం మిమ్మల్ని చూపిస్తా అని మాట ఇచ్చిన ప్రకారమే నేను చూపించిన చేసిన. ఇక అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ మంది మాటలు విని ఇట్లా అయిపోయారు
ఓకే, చిన్నపిల్లలు అన్నావు కాబట్టి ఈ క్వశ్చన్ అడగాల్సి వస్తుంది చెల్లె.
అన్న.
మీరు చేసిన dhoom dhaam channel రాజు తిరుపతి దాంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, చాలా చిన్నపిల్లలు. వాళ్ళ టీంని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అదే కంటిన్యూషన్ అవుతుంది. వాళ్ళకి లేని ప్రాబ్లమ్స్ ఏంటి చిన్నపిల్లలతో, జానుకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి?
నేను ఒక అమ్మాయి నుండి నేను సింగిల్గా ఛానల్ పెట్టుకొని నేను కొత్త కొత్తగా నాకేం తెలియదు, బట్ అనదర్ పర్సన్కి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ వాళ్ళకి ఛానల్ రన్నింగ్లో ఉంది, వాళ్ళు చేస్తున్నారు. అంటే ఒక అబ్బాయికి పది మంది వచ్చి సపోర్ట్ చేసి ఇట్లా కాదు మామ ఇట్లా అని చెప్పుకుంటారు. కానీ నేను నాకు అప్పుడే కొత్త, నేనే కొత్త యూట్యూబ్కి, మళ్ళీ నాకు నేను చేయడం కొత్త, మళ్ళీ వాళ్ళు వచ్చి చిన్నపిల్లలు వచ్చి వాళ్ళని చూసుకోవాలి, చేయాలి. నాకు యూట్యూబ్ అంటే ఏం తెలియదు, శాలరీ పడ్డ తర్వాత వాళ్ళకి ఇవ్వకపోతే అది ప్రాబ్లం కదన్న, నాకు తెలియదు కదా. అంటే ఒక అమ్మాయిగా నాకు సెల్ఫ్గా తెలిసినంత మా మందంలో నేను చేసుకుంటూ వచ్చిన. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వేరే ఉంటుంది, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకు ఉంటుంది. సో మనకు అక్కడ ఇన్కమ్ వచ్చే విధానం కూడా వాళ్ళకి ఎట్లనో అన్నీ తెలుస్తాయి, మనకు తెలియదు కదా
ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే చేయడం చేతగాక సాకులు చెప్తుంది అనుకుంటారు.
అన్న.
క్లారిఫై ఎందుకు అడిగానంటే కంపారిజన్ చేస్తారు రేపు పొద్దున, అవును ఆ ఛానల్ ఉన్నారు కదా ఈమె ఎందుకు సాకులు చెప్తున్నారు.
కానీ ఛానల్లో ఉన్నారు, బట్ అక్కడ అమ్మాయి అబ్బాయికి డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒక ఆడపిల్ల ఒక ఒక్క అమ్మాయి ఏ సపోర్ట్ లేకుండా, పర్సనల్ సపోర్ట్ లేకుండా, బయట వాళ్ళ సపోర్ట్ లేకుండా ఒక్కది చేసుకుంటూ రావడమే ఒక గ్రేట్. అంటే నేను గ్రేట్ అని కాదు, in in case వేరే పర్సన్స్ అయినా సరే, నా ప్లేస్లో వేరే అమ్మాయి ఉన్నా సరే, ఒక అబ్బాయి ఒక అబ్బాయి పది మందితో బయటకు వెళ్ళి తిరగలుగుతాడు, షూట్ చేయగలుగుతాడు, వేరే కంట్రీకి పోయి షూట్ చేయగలడు.
Exactly exactly
నేను చేయగలుగుతానా? నేను చేయలేను కదా అన్న.
చేయలే.
ఎందుకు చేయలేను? నేను ఒక ఆడపిల్లని, నేను చేసే నేను ఇక్కడ దాకా చేసినానంటే అక్కడికి నేను నాకు ప్రౌడ్గానే ఫీల్ అవుతా. సో ఆ పిల్లల్ని కూడా నేను చేయించుకున్నప్పుడు నేను ముఖం మీద చెప్పిన, అరే నాకు నాతో కాదురా, నాకు ఛానల్ కొత్త, నాకు వ్యూస్ లేవు, ఏం లేవు, నేను ఇవ్వలేనని ఓపెన్గా చెప్పిన. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళది వేరే, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళది వేరు కదన్న.
ఓకే కరెక్టే నువ్వు అన్నది. ఇంకోటి, ఇక్కడ పిల్లల తప్పంటారా, పిల్లల వల్ల మమ్మీ వాళ్ళ తప్పంటావా, పిల్లల వల్ల మమ్మీలకు నేర్పిన అదర్ పర్సన్ల తప్పంటావా?
చెప్పుడు మాటలు అన్న, అంటే I mean మంది మాటలు ఉంటాయి కదా, ఏమి ఇత్తుర్రు, ఎందుకు పంపిస్తారు అంటే వాళ్ళ టాలెంట్ అనేది గుర్తించరు అక్కడ. కానీ వాళ్ళు ఏమి ఇస్తారు, వాళ్ళకి లక్షలు వ్యూస్ వస్తున్నాయి, గన్ని వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళు యూట్యూబ్ చేస్తుర్రు కదా, వాళ్ళకి పైసలు ఎందుకు రావు, వాళ్ళు ఇయ్యరా, మరి వాళ్ళు మంచిగానే ఉంటారు కదా, ఇట్లా ఇట్లా మాట్లాడతారు కదా. దానివల్ల కూడా పిల్లలకి, పిల్లల పేరెంట్స్కి ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. కానీ అక్కడ ప్రతి ఒక్కటి ఎడిటింగ్, కెమెరా, డైరెక్షన్, ప్రతి ఒక్కరు వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసుకుంటారు. ఒక ఛానల్ పర్సన్ ఒక టీంని మెయింటైన్ చేయాలంటే మినిమం స్కిల్స్ ఉండాలన్న. ఆ స్కిల్స్ ఉన్నా కూడా అక్కడ మనకి ఎంత వస్తుంది ఎంత పోతుంది అనేది మనకు తెలుసు చేసే వాళ్ళకు. కానీ వాళ్ళకి చూడరు, కష్టం విలువ అనేది కష్టపడ్డ వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి ఏం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక వీడియో చేసి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తే అక్కడ నెగిటివ్ కామెంట్స్ చేస్తారు తప్ప అక్కడ వీడియో అందంగా ఉన్నదని ఎవరైనా కామెంట్స్ చేస్తారా? చిన్న మిస్టేక్ అయినా కూడా ఎవరు మిస్టేక్ అయితే చాలు, నువ్వు ఈ మిస్టేక్ ఎందుకు చేసినావని యూట్యూబ్లో కామెంట్ పెడతారు.
ఓకే,
మరి ఆ మిస్టేక్ ఏదో తెలుసో తెలియక జరిగింది, నెక్స్ట్ టైం బెటర్గా ట్రై చేయండి అని ఎవరన్నా అంటారా? అనరు. కాకపోతే మిస్టేక్ని మాత్రమే చూస్తారు, అక్కడ కష్టాన్ని ఎవరు చూడరు.
అది ఇంకోటి ఏంటంటే మనం అంత ఎడిటింగ్ చేసేటప్పుడు మనకు దొరకదు, అది వాళ్ళకే దొరుకుతుంది.
దొరుకుతుంది దొరుకుతుంది
ఎందుకు వాళ్ళు, నేను కూడా కొన్ని చూసిన ఈ మాట అన్నావు కాబట్టి చెల్లె, నేను విలేజ్ పోర్ అనే ఛానల్ పెట్టినప్పుడు షార్ట్ ఫిల్మ్స్ చేసినప్పుడు చిన్నపిల్లలతో కూడా ప్లాన్ చేద్దామని పిల్లల్ని తీసుకున్నా, ఒకటే ఎపిసోడ్ చేసిన.
అన్న అన్న
రెండో ఎపిసోడ్కి పిల్లలు ఆల్రెడీ వేరే పిల్లలు ఏమి ఇస్తున్నారు, వాళ్ళు డబ్బులు ఏమి ఇస్తున్నారని వాళ్ళకి వచ్చే డబ్బులు వస్తాయి.
అసలు అప్పుడు మానిటైజింగే లేదు ఛానల్స్.
ఉమ్.
నేను ఇదే ప్రాబ్లం అనేది నేను కూడా ఫేస్ చేసిన. ఎందుకంటే కాకపోతే నేను ఒక యాంకర్గా ఆ డిక్లరేషన్ అనేది ఇప్పుడు షూటింగ్ చేసేటప్పుడు చల్లే చిన్నపిల్లలతో చేసేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఎన్ని ఎపిసోడ్లు చేయాల్సి వచ్చింది ఆ చిన్నపిల్లలతోనే మీరు?
ఎవరితోని?
ఇప్పుడు ఎవరైతే చిన్నపిల్లల్ని తీసుకున్నారో?
ఆ, చాలానే చేసిన అన్న. ఒక మంచిగా ఒక పది పది వీడియోస్ ఏమో చేసిన.
ఓకే
టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేసిన అన్న.
ఓకే.
స్టార్టింగ్ వాళ్ళతోటే చేసిన. ఇప్పటికి వస్తారు, అక్క అక్క అని వస్తారు, నాతో మంచిగా ఉంటారు, మాట్లాడతారు, అన్నీ చేస్తారు అన్న. పిల్లల తప్పైతే ఏం లేదన్న, వాళ్ళు నాతో ఎప్పటిలాగానే ఉన్నారు.
ఈ పిల్లలు ఏడ ఫేమ్ అయ్యి ఏడ హైలైట్ అవుతారు అని ఎదుటోళ్ళకి మండి, అంతే కదా?
ఉమ్. అట్లా ఇక అంతే ఉంటుంది కదన్న.
ఓకే. వాళ్ళతో వీడియోస్ చేసినప్పుడు నువ్వు బాగా ఇబ్బంది పడ్డ వీడియో ఏది? నేను పిల్లలు బాగా సతాంచి ఇందిరా ఇదంతా అనిపించే ఒక
పాపం అంటే నా నా లైఫ్లోనైతే అట్లా జరగలేదన్న. అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే వాళ్ళు ఎప్పుడు నన్ను అట్లా చేయలేదు, చెప్పినట్టునే వాళ్ళు. నాకు ఏదైనా హెల్ప్ కావాలన్నా అరే అది తీసుకురా రా, ఇది తీసుకురా చేసేవాళ్ళు. మంచిగా ఉన్నారన్న పిల్లలైతే.
ఓకే.
పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, అట్లనే అనిపించింది వాళ్ళతో జర్నీ.
ఇప్పుడు నీ టీంలో వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ గురించి ఒక టూ వర్డ్స్ మాట్లాడాలంటే జాను ఏం మాట్లాడుతుంది?
నేను వాళ్ళతో ఏమంటే మళ్ళీ ఎక్కడ అంటే ఇన్ కేస్ రేపు వాళ్ళకి ఏదన్నా హెల్ప్ కావాలన్నా కూడా నేను చేయగలుగుతానే చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చారు కదా వాళ్ళు, స్టార్టింగ్ వచ్చి ఇప్పుడు మధ్యలో డ్రాప్ అయిపోయారు. వాళ్ళ గురించి చెప్పాలనంటే ఇక నా ఫస్ట్ లాస్ట్ వాళ్ళే. నా ఫస్ట్ అంటే వాళ్ళు ఇష్టపడ్డది నేనే, ఆ తర్వాత ఇప్పుడు ఇష్టపడేది కూడా వాళ్ళనే.
ఓకే ఓకే. నీకు ఆ టీంలో బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
రాజేష్
రాజేష్ బాగా చేసేవాడు.
అంటే వాని కమ్యూనికేషన్ కానీ వాని మాట్లాడే విధానం.
టైమింగ్.
రీసెంట్గా ముంబై వెళ్ళిండు.
ఓకే
పోయినా కూడా ఇప్పటికి కూడా నాకు కాల్ చేస్తాడు, మెసేజ్ చేస్తాడు, అక్క అక్క అని చాలా లవ్ చూపిస్తాడు.
ఓకే
నేనంటే చాలా కేర్. ఇన్ కేస్ వాడు ఇప్పుడు నా నాకన్నా ఎత్తు అయిపోయి ఇంకా చాలా ఒక పెద్ద స్టేజ్లో ఉన్నాడు.
okay
నేను ఎటు పోయినా కూడా నన్ను డ్రాప్ చేసి తీసుకొని వస్తాడు, అంత బాగా.
ఓకే. పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి ఏం కదా అయితే?
టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు చాలా, ఇప్పుడు ట్వంటీ ఫోర్ కదన్నా, ఎంత అయిపోతారు అప్పటికి ఇప్పటికి
అవును, ట్వంటీ వన్ అంటే అవును అయిపోతారు. ఓకే ఓకే. ఇంకా ఇప్పుడు మీరు ఇన్ని షూటింగ్లు చేస్తున్నారు కదా చెల్లె, నీ బెస్ట్ నేను నెక్స్ట్ లెవెల్ చేసిన ఈ వీడియో అనే వీడియో ఏదన్నా?
అన్నా. ఊరి పోర్ని ప్రేమిస్తే, ఊరి పోర్ని ప్రేమిస్తే, ఊరి పోర్ని ప్రేమిస్తే అని ఒక విలేజ్ కంటెంట్.
ఏదేది? ఓకే
వంశీ బ్రో అని చెప్పేసి వాడు ఇంకా ఇక ఇక వాడి వాడి ఎప్పటికీ స్పెషల్ పర్సన్ మా మాకు.
ఓకే.
ఎట్లానంటే వీళ్ళంతా ఒక ఎత్తు, అంటే ఈ పిల్లలు చిన్న పిల్లలతో ఒకటైతే తర్వాత వానితో చేసిన వీడియోస్ ఇంకా చాలా బాగా అనిపించేటి. అంటే వాడు ఉండే విధానం, చేసే విధానం, ఏ చెప్తుంది అంటే మంచిగా ఉండేవాడు.
ఓకే.
వానితోని ఊరి పోర్ని ప్రేమిస్తా అని చెప్పేసి ఒక ఎపిసోడ్ అది చేసిన లవ్ స్టోరీ, అది వేరే లెవెల్ అనిపించింది.
అది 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 బాగా పోయినట్టుంది వీడియో కూడా.
బాగా పోయింది, బాగా ఇష్టం కూడా ఆ వీడియో అంటే నాకు.
అవునా? ఇప్పుడు ఇప్పుడు తమ్లేన్ దేంట్లో ఎడిటింగ్ అంటే చాలా మందికి తెలియక వేరేటోళ్ళు చేస్తారులే, పెద్ద ఇబ్బంది ఏమి ఉంటుంది షూటింగ్ అని అను.
తమ్నేలు రాకెట్ డిజైనర్ అని చెప్పేసి తను చేసేటోడు.
ఉమ్.
మన ఛానల్కి ఫస్ట్ నుంచి తనే చేసుకున్నా చేసిండు. ఎందుకనంటే మనం హోమ్ టూర్ చేసిన హోమ్ టూర్ చేసినప్పుడు తన వీడియో చూసిండు అన్నట్టు, అమ్మాయి ఒక్క అమ్మాయి కష్టపడుతుంది, తనకి హెల్ప్ చేస్తే బాగుంటుంది, అమ్మాయి కదా ఆయన గ్రేట్, తను ఇండిపెండెంట్గా ఒక్కతి కష్టపడుతుంది, సో ఇలాంటి అమ్మాయికి చెయ్యాలి అని చెప్పేసి ఎనీ టైం ఏ టైంలో కాల్ చేసినా ఏ టైంలో మెసేజ్ చేసినా కూడా నాకు ఏ రోజు కూడా చేయను అని చెప్పేసి తను అనలేదు.
ఉమ్.
కానీ నాకు అప్పటి నుంచి ఇప్పటి నా ఛానల్ ఇప్పటిదాకా తనే చేసుకుంటూ వచ్చిండు, ఫ్రీగానే చేసిండు.
ఓకే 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 ఇప్పుడు ఈ ఈ ఈ లైఫ్ ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ ఉన్నావు, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది లైఫ్, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఓకే అన్న, బాగుంది.
ఓకే, స్టార్టింగ్కి ఇప్పటికి అంటే నీ నీ అంటే స్టార్టింగ్ చేసినప్పుడు అసలు గెలుస్తామా, ఇందులో మనం నెగ్గగలుగుతామా లేదన్న ఫీలింగ్స్ ఏమన్నా?
అంటే చేయలేనేమో అనుకున్నా, కానీ దిగిన తర్వాత చేయగలుగుతాను అనిపించింది.
ఉమ్,
ఎవరు లేకపోయినా చే అంటే I mean ఎవరు లేకపోయినా అంటే నా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే సబ్స్క్రైబర్స్ కాదు, నా పర్సనల్గా ఎవరు లేకపోయినా ఇక్కడ దాకా వచ్చినా ఇంకెళ్ళలేనా అని ఒక ఇండిపెండెంట్గా వెళ్ళలేనా అనే కాన్ఫిడెన్స్ అయితే, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ అయితే ఉందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు షూటింగ్స్ ఇవన్నీ చేస్తున్నారు కదరా మీరు, ఇప్పుడు షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, నీ బ్లాగ్స్ కావచ్చు, అవి కావచ్చు, ఈ ఈ ఇప్పుడు ఈ ఈ జర్నీలా ఎప్పుడన్నా ఏ మీ ఊర్లో ఏంది పిల్ల ఏంది వీడియోలు అని మీ మమ్మీతోని కావచ్చు, మీ డాడీతోని కావచ్చు అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయమ్మా?
చాలా అంటారు కన్నా, ఊరంటేనే మాటలు అంటారు, చాలా అన్నారు.
ఉమ్, ఉమ్,
అన్న వాళ్ళే ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు, మాతోని వీడియో చేయి, మాతోని వీడియో చేయి, బాగా చేస్తున్నవే జాను, ఇంకా చెయ్యి, మీ అమ్మ బాబుకి మంచి పేరు తీసుకొచ్చినవే, అసలు అనుకోలేదు నువ్వు ఇలా అంటే ఇంత మంచి పొజిషన్కి వస్తావని అనుకోలేదు అని చెప్పేసి బాగా అంటే బాగా అంటే తిట్టిన వాళ్ళే దగ్గరికి తీసుకొని మరి పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడే స్టేజ్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎట్లా అనిపిస్తుంది వాళ్ళు అట్లా అంటున్నప్పుడు నీ ఫీలింగ్?
అంటే నాకు అంటే నేను అనుకున్నా ఒకప్పుడు చితు అటో అని నన్ను అన్న అనేవాళ్ళు, ఇప్పుడు ఏ రారా ఇట్రా, అరే జాన్ ఇట్రారా ఎడ కూసో అని అంటారు చూసా, అప్పుడు ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది అని అంటే ఈ జీవితానికి జాలరాబాయ్ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇట్లా ఊర్లో ఎవరన్నా అబండాలు వేయడం, ఏంది మీ బిడ్డ ఇంకా పెళ్లి చేయరా?
ఇప్పటికీ అట్లా నడుస్తుంది. అంటే పెళ్లి చేయరు అనే టాపిక్ అయితే నడుస్తుంది, కాకపోతే వర్క్ విషయంలో ఉండే విధానంలో మాట్లాడే విధానంలో ఎక్కడ కూడా నెగిటివ్ లేదు.
ఉమ్.
ఏ పెళ్ళనంటే నార్మల్గా ఎవరైనా ఆడపిల్ల ఉందని అంటే ఏజ్ వచ్చిందని అడుగుతారు, కాకపోతే మనకున్న సిచ్యువేషన్ బట్టి మనం స్టెప్ తీసుకుంటాం. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనం ఆవేశపడి అయితే డిసిషన్ తీసుకోలేము కదా అన్న.
బాగా బాధపడ్డ మీ ఊరు వాళ్ళన్న మాటలకు బాగా బాధపడి ఎమోషనల్ అయిన మెమొరీ కావచ్చు, దాన్ని బ్యాడ్ అనొచ్చు గుడ్ అనొచ్చు, ఏదన్నా ఉందా?
ఇది ఎందుకు బతికింది, దీన్ని చచ్చిపోతే అయిపోతుంది కదా, ఇలాంటి దాన్ని ఎందుకు కన్నారు అని సమ్ టైమ్స్ అన్నారు. అప్పుడు అనిపించింది.
ఉమ్.
కాకపోతే చచ్చిపోలే, అంత సీన్ లేదు నాకు. అంటే అప్పుడు అంత లేదు, అంటే అప్పుడు అంత పట్టించుకునే అంత ఆలోచించకపోయేదాన్ని.
ఉమ్. ఉమ్.
అప్పుడు లైట్, అప్పుడు అంత మెచ్యూరిటీ లేదు.
ఉమ్. ఉమ్.
అంటే ఆలోచించడం, ఫ్యామిలీ అంటే అంత తెలియని వయసులో అన్నారు కాబట్టి ఏం చేసుకోలేకపోయా.
పర్సనల్ క్వశ్చన్ ఇది, నీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నచ్చకపోతే కట్ చేస్తా.
ఓకే అన్న. ఓకే.